ఇప్పుడు Pawan Kalyan మాత్రం ఈఓ ఏఈఓలదే తప్పు ఉంది, ఎందుకంటే వాళ్ళకి ఇద్దరికి కన్వర్జేషన్ సరిగ్గా జరగకపోవడం, అదే విధంగా అక్కడ రావాల్సిన వాళ్ళకంటే ఎక్కువ మంది రావడం వల్లనే ఈ సంఘటన జరిగింది అని అయితే ప్రజెంట్ Pawan Kalyan అంటూ క్షమాపణ కోరుతూ ఒక వీడియో అయితే చెప్పారు.
ఖచ్చితంగా ఇప్పుడు ఒక ప్రభుత్వంలో ఎవరు ఏ తప్పు చేసినప్పటికీ, ఏ అధికారి ఏ తప్పు చేసినా కూడా ఖచ్చితంగా ప్రభుత్వ పెద్ద, ఇప్పుడు రాష్ట్రానికి సీఎం తర్వాత సీఎం, డిప్యూటీ సీఎం, ఈయన చెప్పినా కూడా ఆయన చెప్పినా ఒకటే కాబట్టి ఇక్కడ డిప్యూటీ సీఎం మాత్రం ఆ బాధ్యత తీసుకొని వాళ్ళ తరపున నేను మీకు చేతులెత్తి క్షమాపణ కోరుతున్నాను, తప్పు జరిగింది అనే విధంగా ఆయన ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు.
ఖచ్చితంగా ప్రభుత్వం మొత్తం మీదకి వస్తుంది.
ముఖ్యంగా ఎవరెవరైతే భక్తులు అక్కడికి వచ్చారో వాళ్ళందరికీ పేరు పేరున ఆయన మాత్రం ఇక్కడ క్షమాపణలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ తొక్కిసలాటలో ఎవరిది తప్పు ఉంది అంటే EO, AEO, EO Shyamalarao, AEO Venkaiah Chowdary. So వీళ్ళిద్దరి మధ్య సమన్వయ లోపం లోపించింది. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు టీటీడీకి సంబంధించిన ఈవో, ఏఈఓ అంటే వాళ్ళు ముఖ్యమైన పాత్రలు, వాళ్ళు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ముఖ్యమైన పాత్ర ఏదంటే ఖచ్చితంగా వాళ్ళదే ఉంటుంది. ఆ ప్రాంగణంలో దేవాలయంలో ఏ ఒక్క నిర్ణయం తీసుకున్నా, ఏ ఒక్క ఉత్సవాలు జరిగినా, ఏ ఒక్క ఏర్పాట్లు చేసినా ఖచ్చితంగా వీళ్ళ బాధ్యత అనేది ఉంటుంది. వాళ్ళు పరిశీలన చేసిన తర్వాత అది ఓకే అంటే ఓకే, ఇంకేమన్నా లోపాలు ఉన్నాయా వాటిని సరిచేయండి అంటే చెయ్యాలి. సో ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా గత ఒక వారం నుంచి ఏర్పాట్లు చేశారు, ప్లానింగ్ అంతా కరెక్ట్ గానే ఉంది. అండ్ ప్లాన్ ప్రకారం కొన్ని మార్పులు కూడా వాళ్ళు చేశారు. భారీ సంఖ్యలో ప్రజలు రావడం వల్ల టికెట్లు తెల్లవారుజాము చేయాల్సింది ఆ ముందు రోజు నైటే చేయడం జరిగింది. ఇదొక తప్పు అయితే అక్కడ ఏదైతే ఈ తొక్కిసలాట జరిగిందో బైరాగిపేట దగ్గర ఆ టికెట్ కౌంటర్ దగ్గర ఆ పార్కులో ఒక 2000 మందికి మాత్రమే లిమిట్ ఉంటుంది. అయితే ఆ లిమిట్ క్రాస్ చేసి 2500 మందిని లోపలికి పంపించడం జరిగింది.
అంటే అక్కడ వాళ్ళ సైడ్ కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. వాళ్ళు ఏమంటున్నారంటే మేము 2000 మంది వరకే చెప్పాము, అయినప్పటికీ కూడా జనాలు ఈ ఫ్రీ టికెట్లు ఉన్నాయి అని చెప్పేసి ఎక్కువగా మంది రావడం వల్ల ఇలా జరిగింది, మా తప్పేం లేదు అనే విధంగా.
ఓకే, వాళ్ళు వచ్చారు, మీరు చెప్పాలి కదా. సరే వాళ్ళు వచ్చారు, లోపలికి వచ్చారు, మీరు ఏం చేయలేరు. అప్పుడు మీరు ఎవరికి చెప్పాలి? మీ పైన ఉన్న వాళ్ళకి, లేకపోతే గవర్నమెంట్కి చెప్పాలి, ఈ విధంగా జరుగుతుంది ఏం చేద్దాం అంటారని. లేకపోతే మీ పక్కన కౌంటర్ ఇప్పుడు ఇక్కడ ఎక్కువ మంది వచ్చారంటే అక్కడ కొంతమంది తక్కువ ఉంటారు కదా, ఇంకా 90 అంటే ఒక దాంట్లో 89 కౌంటర్లు ఉన్నాయి ఇంకా. సో అక్కడికి పంపించవచ్చు కదా, అమ్మ ఇక్కడ లేదు, ఇక్కడ లిమిట్ ఇంతే, పంపించవచ్చు కదా. సో మీ మధ్య సమన్వయం లేనిది వాళ్ళు ఏం చేస్తారు? సో మీరిద్దరు మాట్లాడుకొని ఈ ప్లానింగ్ ఈ విధంగా ఉంది, ఇక్కడ ఈ ప్లానింగ్ కొంచెం మలుపు తిరిగింది, దీన్ని మనం సరి చేద్దాము. సో వీళ్ళు సమన్వయం లేదు, అదేవిధంగా డిఎస్పీ కూడా సడన్ గా గేటు తెరవడం వల్ల సో మొత్తాన్ని చూసుకుంటే ఆ మొత్తం ఈ అధికారులందరిది కూడా ఇక్కడ తప్పు ఉంది. సో ఖచ్చితంగా అధికారులు చేసినప్పటికీ కూడా ఇది గవర్నమెంట్ తరపున కాబట్టి ఇక్కడ
అదేవిధంగా బారికేట్ల విషయంలో ఇక అక్కడ పోలీస్ వ్యవస్థ కూడా కొంచెం వాళ్ళ వైఫల్యం చూపించింది కాబట్టే అంత ప్రాణ నష్టం జరిగింది. లేకపోతే అసలు చరిత్రలో ఇప్పటివరకు జరిగింది ఒకసారి సడన్ గా ఇంత తక్కువ భద్రతను ఇవ్వడం వల్ల Pawan Kalyan గారు కూడా ఏంటంటే ఆయన ప్రజెంట్ నేను ఇంకేం చేయలేనండి, పోయిన ప్రాణాలను మేము తీసుకురాలేము, కానీ వాళ్ళకి ఎంతైతే ధైర్యం మేము ఇవ్వగలుగుతామో అటు ఫైనాన్షియల్ గాను మేము సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నామని ఆయన అయితే చెప్పుకొచ్చారు.